మదనపల్లి మండలం చిన్నతిప్ప సముద్రం గ్రామంలో మీ భూమి మీ హక్కు రెవెన్యూ సదస్సులో పాల్గొని ప్రజల నుండి వినతులను స్వీకరించిన ఎమ్మెల్యే షాజహాన్. మదనపల్లి మండలం చిన్నతిప్ప సముద్రం గ్రామ పంచాయతీ పరిధిలోని పలు గ్రామాల పరిధిలోని గ్రామ రైతుల కొరకు మీ భూమి మీ హక్కు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్న అధికారులు రైతులు పాల్గొని మీ భూ సమస్యలను పరిష్కారం చేసుకోవాలని, అలాగే మరి ఏ ఇతర సమస్యలు ఉన్నా కూడా తెలపవచ్చు అని, అన్ని శాఖల అధికారులు ఇక్కడే ఉన్నారని, మీ సమస్యలను త్వరలోనే పరిష్కారం చేస్తామని, నలభై ఐదు రోజుల లోపల పరిష్కరిస్తామని వెల్లడిస్తున్న నోడల్ అధికారి అమర్నాథ్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అధికారులు అందరూ ప్రజల నుండి వచ్చిన వినతులను త్వరితగతిన పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని, ప్రజా సమస్యలను పరిష్కారం చేసి ప్రజల మన్ననలు పొందాలని అధికారులకు సూచించిన ఎమ్మెల్యే షాజహాన్. ఈ కార్యక్రమంలో నోడల్ అధికారి ఆధ్వర్యంలో తహసీల్దార్ కాజాబీ, వీఆర్ఓలు, అన్ని శాఖల అధికారులు, రైతులు పాల్గొన్నారు.
ఇప్పుడే సర్వే చేసి కంప్లైంట్ చేస్తారు, కేసు కట్టండి. చూడండి సర్వేర్ గారు, నేను అర్జీ తీసుకోవాలా, ఈ రోజే కేసు కట్టాలి. నేను ఇప్పుడే పోయింది సర్వే చేసి ఆయన వచ్చేయండి. మనము గుర్తు పెట్టుకోండి, గ్రామాల నుంచి ఊర్ల నుంచి మన దగ్గరికి వస్తారు. ఇది మంచిగా నెమ్మదిగా కూర్చోపెట్టి నీకేం భయం లేదు, మేము న్యాయం చేస్తామని మాట్లాడాలి. వాళ్ళకి ఎవరున్నారు చెప్పండి? అధికారులుగా మీరున్నారు, మీ దగ్గరికి వస్తారు, న్యాయం చేయకుండా ఆడిపోతారు. ఏం చేస్తారు? ఇప్పుడు మొన్న ఎవరో సైనికుడు ఆత్మహత్య అట్లా చేస్తారు. ఆ టైప్ లేదు. పోలీస్ రండి ఎస్ఐ గారు, ఇద్దరు కానిస్టేబుల్ పెట్టండి.
తేడాలు, ఈ సర్వే రికార్డుల్లో నమోదైన తప్పులు, కబ్జాలతో ప్రజలు కోల్పోయిన చేస్తారు. Article one D register twenty two A సమస్యలను పరిష్కరించేందుకు సంబంధిత శాఖల అధికారులు.
మీరు ఏ మంచినైతే కోరుకుని ఆశీర్వదించారో దానిని నెరవేర్చేందుకు ఈ ప్రభుత్వం మీ మంచి కోసం, మీ అభివృద్ధి కోసం, మీ సంక్షేమం కోసం, మీ రక్షణ కోసం శ్రమిస్తోంది. సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడంతో పాటు.
మొన్న కొట్టువారిపల్లిలో ఇచ్చారు, మధ్యలో మూడు సార్లు కలిశారు, ఆఫీస్ కూడా వెళ్ళారని చెప్పి మన నా దగ్గర చెప్పి బాధపడ్డారు. ఇప్పుడు ఈ రెవెన్యూ సదస్సులో ఆయనకు సంబంధించిన అర్జీ ఏముందో ఇప్పుడే ఇక్కడే ఈ రోజే పరిష్కారం చేయాలని చెప్పి నేను రెవెన్యూ అధికారులకు కోరుతున్నాను. మనిషికి తిప్పితే మనిషి నిరాశ చెందుతాడు, బాధపడతాడు, వెనకపోయి ఆ బాధే ఆయన కోసం ఒక వ్యాధిలాగా మారుతారు. అటువంటి పని మనం చేయకూడదు. వాళ్లకు సకాలంలో వాళ్ళకు రావాల్సిన పత్రాలు, వాళ్ళకి ఇవ్వాల్సిన హక్కులు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వంది. మనకు వాళ్ళ భూములు వాళ్ళకు రావాల్సిన హక్కులు కల్పిస్తే వాళ్ళు కూడా మన కోసం, ఈ ప్రభుత్వం కోసం ఎంతో మంచిగా వాళ్ళు వెనక మాట్లాడుకుంటారు. అది మనం చేయకపోతే వాళ్ళు మన వెనకాల బాధపడతారు. ఎన్నో సందర్భాల్లో బస్ స్టాండ్లో, హోటల్లో ఎక్కడ చూసినా ఎక్కడ ఈ ప్రభుత్వం పనికిరాని ప్రభుత్వం, అధికారులు కూడా అట్లే ఉన్నారు, ఈ రాజకీయ నాయకులు కూడా అట్లే ఉన్నారు, వీళ్ళ కళ్ళు మా భూముల పైన ఉన్నాయి, అందుకోసమే మా పత్రాలు చేయడం లేదని చెప్తున్నారు. ఇదే కాకుండా ఇక్కడ ఉన్న హౌసింగ్ స్కీమ్ లో ఇళ్లు ఇంతకు ముందు పట్టాలు ఒకటి ఇస్తే గత ప్రభుత్వంలో పట్టాలు మార్చి ఆ పేదలకు చాలా కష్టాలు పెట్టారు. అవన్నీ జరగవు. పాత పట్టాలు ఎవరికి ఉన్నాయో ఆ పట్టాలు తీసుకురండి. మీ మీ పట్టాల మేరకు మీకు భూమి పొజిషన్ ఇప్పించే బాధ్యత మాది. ఎక్కడ కూడా ఏ ఒక్కరికి కూడా వదిలేది లేదు. వాళ్ళు ఎవరైనా కానీ, ఎంతటి వారైనా కానీ, ఎంత పెద్ద నాయకుల బినామీలని నాకు తెలుసు, ఆ బినామీల కథ కూడా చూస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఎవరికి కూడా వదిలేది లేదు. ఎట్టి పరిస్థితులు ప్రజాప్రభుత్వం మీ శ్రేయస్సు, మీ హక్కు కల్పించడమే మా బాధ్యత. అంత తప్ప మాకు వాళ్ళతో శత్రుత్వం లేదు. మీకు మీకు కష్టాలు కలిగిస్తే మాతో శత్రుత్వం పెట్టుకున్నట్లే, మీకు కష్టం పెడితే మాతో శత్రుత్వం పెట్టుకున్నట్లే, మీకు ఏమన్నా మీ హక్కులు కాలు రాస్తే మాతో శత్రుత్వం పెట్టుకున్నట్లే అని చెప్పి ఈ ఎమ్మెల్యేగా నేను మీ మనిషి, మీ హక్కులు కానీ మీ భూముల జోలు కానీ ఎవరైనా వస్తే వాళ్ళు ఎవరైనా ఎంతటి వారైనా వదిలేది లేదు. సిపిఎం రెవెన్యూ విలేజ్ విలేజ్ లో చాలా అవకతవకలు జరిగినాయి, చాలా మనుషులు భూములు కబ్జా చేశారు. ఇది ముమ్మాటికి వాస్తవం, ఇది మంచిది కాదు. ఈ ప్రభుత్వ స్పష్టత, ప్రభుత్వ ధ్యేయం, ఎమ్మెల్యేగా నా ధ్యేయం మీకు మంచి పరిపాలన అందించడమే పనిగా పనిచేస్తున్నాను. దయచేసి మీరు ఎవరు నిరాశపడే అవసరం లేదు. తప్పకుండా మీకు రావాల్సిన ఏ హక్కులు ఉన్నాయో అవన్నీ ఇప్పించేంత వరకు నేను కూడా నిద్రపోనని చెప్పి తెలియజేస్తూ నాకు అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.